Hi friends, welcome to our channel Vizag Real Estate TV. ఈరోజు మన ఛానల్లో పెట్టబోయేటటువంటి యొక్క వీడియో అయితే ఆ యొక్క ఓనర్ మనకి పంపించారు. దీనికి రోడ్డు ఫెసిలిటీ ఉంది, వాటర్ కూడా ఇందులో 2 బోర్వెల్స్ అయితే ఉండి ఉన్నవి. మీరు వీడియోలో పరిశీలించండి. అయితే ఈ యొక్క వీడియో మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది విజయనగరం డిస్టిక్ గురుగుబిల్లి మండలం, అదేవిధంగా గంగరాజపురం అనే విలేజ్ సంబంధించినటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి 3 lakhsగా ఉండి ఉన్నది. అంటే ఇది కొంచెం లోపలికి ఉంటుంది ఈ యొక్క 18 acres. ఇది మొత్తం కూడా 18 acres compact land. అయితే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్స్ మొత్తం నలుగురుగా ఉండి ఉన్నారు. అయితే వాళ్ళు కొంచెం ప్రాబ్లం వల్ల ఈ యొక్క ల్యాండ్స్ని అమ్మాలని నిర్ణయించుకున్నారు. అయితే మీలో ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే తెలియపరచండి. వీడియోని ప్రతి ఒక్కరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఒక 100-200 మెంబర్స్కి. లేదంటే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క నైబర్స్ లేదంటే మీ యొక్క రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా ఉండి ఉన్నట్లయితే వారికి మీరైతే తెలియపరచండి. ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, రికార్డ్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా ఉండి ఉన్నవి. 1A, 1B మరియు అడంగల్ మరియు రెవెన్యూ సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉండి ఉన్నవి. ఈ ల్యాండ్ యొక్క రేటు మీకు చెప్పిన విధంగా 3 lakhsగా ఉండి ఉన్నది. ఒక 1 మంత్ తర్వాత రేట్ అయితే పెరగవచ్చని చెప్పి ఉన్నారు ఆ ఓనరు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే మీకు ఫ్రంట్ సైడ్ రోడ్ పాయింట్ అయితే ఉండి ఉన్నది. అంటే మీరు ఇక్కడ పండినటువంటి ఏ పంటనైనా మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి అయితే మెయిన్ రోడ్కి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు ట్రాన్స్పోర్ట్కి. కాకపోతే మీరు ఇందులో బోర్వెల్స్ వేయించుకోవాలనుకుంటే వేయించుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఒక 2 or 3 అయితే ఉండి ఉన్నవి. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని లేదంటే అగ్రికల్చర్ సంబంధించినటువంటి ప్రాపర్టీ చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. మీరు vizagrealestatetv123@gmail.com మెయిల్కి అయితే మెయిల్ చేయండి. నేను మీకు లేట్ అయినా సరే రెస్పాండ్ అయితే ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే తదుపరి వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా రావడానికి అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్కైనా షేర్ చేయండి. అయితే మీరు మెన్షన్ చేసేటప్పుడు మీ నేము, మీ నెంబరు, మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారో ఆ యొక్క డీటెయిల్స్ అనేది మెయిల్లో క్లియర్గా పెట్టండి. నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching my dear subscribers and viewers.